C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. అంగన్వాడీ కేంద్రానికి కుర్చీలు అందజేసిన లయన్స్ క్లబ్ అధ్యక్షులు శరణ్ బసప్ప. తాండూరు పట్టణంలోని గాంధీనగర్ అంగన్వాడీ కేంద్రానికి లయన్స్ క్లబ్ తాండూరు పట్టణ అధ్యక్షులు శరణు బసప్ప చిన్నారుల కోసం కుర్చీలను అందజేశారు. పట్టణంలోని గాంధీనగర్ అంగన్వాడీ కేంద్రం టీచర్ రాధా చిన్నపిల్లలకు కూర్చోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పడంతో బుధవారం తాండూరు లయన్స్ క్లబ్ అధ్యక్షులు శరణు బసప్ప తన కూతురు కీర్తన రామ్ చరణ్ వివాహ వార్షికోత్సవం పురస్కరించుకొని అంగన్వాడీ కేంద్రంలో విద్యార్థులకు చైర్లను, ర్యాక్ను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగానే అంగన్వాడీ కేంద్రానికి చైర్లు అందజేయడం జరిగిందని అన్నారు. రానున్న రోజుల్లో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టనున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ కార్యదర్శి నటరాజ్, కోశాధికారి గౌరీశంకర్, సల్లా దామోదర్, ఓంప్రకాష్ సోమాని, బసనప్ప, సంగప్ప, అంగన్వాడీ ఆయా అనిత, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ నుండి అంగన్వాడీ స్కూల్కు చైర్స్ డొనేట్ చేసే ప్రోగ్రామ్ కోసం ఇక్కడ అంగన్వాడీ స్కూల్కి వచ్చినాము. రాధా మేడం గారికి పిల్లలకి చైర్స్ ఇంకా ర్యాక్ హ్యాండ్ ఓవర్, వాళ్ళకి సర్వ్ పిల్లలకి వాళ్ళకి యూజ్ ఉంటుందని చెప్పి లయన్స్ క్లబ్ నుండి డొనేట్ చేస్తున్నాం మేడం గారు.
లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్, చైర్మన్, కోశాధికారి అందరికీ, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నేను ఇక్కడికి ఇంతకుముందు వచ్చిండ్రు విజిట్ చేయడానికి, అంటే అటు పోతుంటే వచ్చిండ్రు మా సెంటర్ విజిట్ చూద్దామని వస్తే నేను అడిగిన, కొంచెం మాకు ఏదైనా డొనేట్ చేస్తే బాగుంటుంది, పిల్లలు కింద కూర్చుంటున్నారు కదా, కొంచెం చైర్స్ ఏమైనా ర్యాక్ మాకు పెట్టుకోవడానికి ర్యాక్ కూడా లేదు, కొంచెం ఇస్తే బాగుంటుందని చెప్పేసి నేను అడగడం జరిగింది. అడిగినందుకు మాకు ఇక్కడ మా సెంటర్ను వచ్చి మాకు చైర్స్, ర్యాక్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు. అనిత సౌండ్.
అందరికీ శుభోదయం. లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమానికి వచ్చేసిన సెక్రటరీ నటరాజ్ గారికి, ట్రెజరర్ గౌరీశంకర్ గారికి, డిస్ట్రిక్ట్ క్యాబినెట్ ట్రెజరర్ సోమాని గారికి, మన క్యాబినెట్ సెక్రటరీ సరదామోదర్ గారికి, మన డిస్ట్రిక్ట్ మెంబర్ బసప్ప గారికి, లయన్ మెంబర్ సంగప్ప గారికి, మరియు ఐవిజన్ చైర్మన్ దామోదర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
మన లయన్స్ క్లబ్ తరఫు నుంచి ఇక్కడ వచ్చింది. ఎందుకంటే పక్కన మన లయన్స్ క్లబ్ భవనం కోసం వచ్చినాం ఒక రోజు. ఆ రోజు వర్షం పడుతుంటే ఇక్కడ వచ్చాము మేము. వస్తే మేడం పిల్లలతో అంతా ఆడుకుంటూ పిల్లలు రిబ్బర్ రోల్ ఆట ఆడిపిస్తుంది. ఆమె అడిగింది మాకు, సార్ మీరు లయన్స్ క్లబ్తో ఏమన్నా డొనేట్ చేస్తే బాగుండే చైర్స్ ఇట్లా అన్నందుకు మన లయన్స్ క్లబ్లో హౌస్లో పెట్టినందుకు అందరూ సహకరించారు. ఈరోజు ర్యాకు చైర్స్ ఇవ్వడం జరుగుతుంది. Long live Lions club.
జన్మదినం ద్వారా ఎట్లా ఇవ్వబడుతుంది చెప్పండి.
మా పాప మ్యారేజ్ సందర్భంగా మా పాప డొనేట్ చేసిన చైర్స్ ర్యాక్ అని మా తరపు నుంచి ఇచ్చాము.
అది లయన్స్ క్లబ్ సౌజన్యంతో ఇవ్వబడుతుంది అని చెప్పి.
లయన్స్ క్లబ్ తరపు నుంచి నాకు ఏదైనా లయన్స్ క్లబ్ తరపు నుంచి, లయన్స్ క్లబ్ సౌజన్యంతో ఇవ్వబడుతుంది.
సైలెన్స్.
ఫోటోలో పడాలి అందరు. ఇక్కడ చూడండి.
ఇక్కడ చూడండి అందరూ.
వాడికి ఇచ్చిన అట్లా
అక్కడ చూడు.
ఒకటోటి పోనీ, అది పాస్ కానీ ఎంతమంది ఉన్నారు.
Okay okay ready.
పట్టుకొని పో.
పో, నువ్వు ఇక
అనిత, అది కాదు పద్ధతి. ఇట్లా ఇట్లా వరుసగా వరుసగా కూర్చోబెడతాను.
పో.
పో.
నడువా.
కుర్చీలో తీసుకున్నాడు.
Very good, very good. తీసుకో.
రా, కూర్చుందిరా ఇక్కడ.
తీసుకో కుర్చీ. Very good.
నేనే కల్పనయ్యే
ఇంకా ఎన్ని అవుతారా? ఇన్ని ఉంటాయి.
ఇంకో వరుసలో పెట్టాలి ఇంకా.
రెండో మూడో వరుస ఏంటి?
లే.
ఇక్కడ
దా.
బయట.
పో. అందరు నవ్వాలి.
ఎస్ ఎస్ ఇక్కడ రెడీ.
చేతులు చేతులు పెట్టండి, చేతులు.
ఇంప్రెషన్.
ఇట్లా ఇట్లా.
రెడీ
మీరు జై అనాలి.
ఇక
భారత్ మాతా की అనుడి.
గట్టిగా.
భారత్ మాతా की జై అంటేనే బిస్కెట్ తినాలి.
ఎవరు ఇంకెవరు రాలేదు? ఇక
ఇంకెవరికి రాలేదు? సోమాని.
ఇక మామ అదే పెద్ద మనుషులు కావాలి.
ఒక 2 నిమిషాలు మాట్లాడదాము.
ఈ మా లయన్స్ క్లబ్ తరఫున ఈరోజు
అట్లా చేతులు కట్టుకట్లా. ఇక్కడ చూడు, పైకి.
పైకి చూడండి ఇక్కడ ఫోటో.
రెడీ. మంచిగా కూర్చో, ఇక్కడ చూడు. మంచిగా కూర్చో, ఇక్కడ చూడు, మంచిగా కూర్చో.
నువ్వు కూర్చుంటావా?
బాబు వెరీ గుడ్.
ఇలా కూర్చో ఎప్పటికి ఇద్దరు.
అందరు చదివి ఇట్లా పెట్టుకోండి ఇట్లా.
ये देखो,
ఇట్లా.
ఏ ఇస్రార్, ఇధర్ देखो, ऐसा रखो. ఇట్లా చాలా మంది హిందీ పిల్లలే ఉన్నారు ఇక్కడ.
దినం 10 నిమిషాలు వచ్చిపోరాదు.
ఇధర్ देखో. సో ఇక్కడ వేసి తిందాము.
దినం ఒక 10 నిమిషాలు వచ్చిపోరాదు. అభినందిస్తూ ఈ మెసేజ్ మా ప్రెసిడెంట్ గారు వారికి అవకాశం మళ్ళీ చేస్తున్నాం. మరియు దీన్ని చదివించుకోండి. ఏమైనా ఉంటే మా సార్ పీటీ సార్ రిటైర్డ్, ఏమైనా కావాలంటే టైం కూడా ఇస్తాడు. ఎప్పుడైనా పిలవాలంటే సందర్భంగా వచ్చి పిల్లలకు ట్రైనింగ్ చేయడానికి కూడా వస్తాడు. మరియు మాకు అవకాశం ఇచ్చారు లయన్స్ క్లబ్లో ప్రత్యేక ధన్యవాదాలు.
మీకు కూడా అభినందనలు.
మీకు కూడా, మీకు మేము ప్రత్యేకంగా మేమే చెప్పాలి సార్,
కాదా, మీకు ఎందుకు అభినందనలు అంటే వినండి,
మన పిల్లలు వారి వారి పౌరులు తీర్చిదిద్దడం మీ వంతు.
మీకు అభినందనలు చెప్తామంటే ఒక చిన్న పాప ఉంటే ఒక ఫోన్ లేని తిన్నది ఆమె. 20 మంది పిల్లల్ని మీరు సంబంధించమంటే గ్రేట్.